ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అందరికీ. రే అల్లరి కుక్కలు. ఇంకా మా ప్రైజీ ప్రిన్సీ అయితే సారీ మా ప్రిన్సీ ప్రశస్త అయితే స్కూల్కి వెళ్తున్నారు అనమాట. సో వాళ్ళకి టిఫిన్ అయితే చేయించాలి ఈరోజు స్పెషల్గా. ఇంకా రోజు బోర్ కొడుతుంది ఇడ్లీ తినిపించాడని మీరు చేసిన కామెంట్కి మా ప్రమీల ఫుల్గా ప్రిపేర్ అయిందనమాట. ఇంకా ఈరోజు సాంబార్ ఇడ్లీ అనమాట. ఇంక ఈరోజు నేను ఇడ్లీ తినిపించేస్తాను, తొందరగా ఇడ్లీ తీసుకురా అని చెప్తే తీసుకొచ్చేసాను అనమాట.
బాగున్నదా? తిన్నాక చెప్పాలా డాడీ? సరే అమ్మా. మా ప్రశస్త వాళ్ళకైతే ఇడ్లీ సాంబార్ అయితే ఇంకా పొద్దు పొద్దున్నే ప్రతాప్ని లేపి మరీ తీసుకొచ్చాడనమాట. హోటల్ పోయి అయితే ఇంకా ప్రశస్త వాళ్ళకైతే తినిపిస్తాను. కాలుతుందేమో డాడీ, చల్లగా చల్లగా ఉండాలి, నువ్వు తిను, నువ్వైతే
చల్లగా ఉందిలే. ప్రిన్సి తినమా ప్రిన్సికి
బాగుండదా డాడీ? వాళ్ళంటే స్కూల్ పోతారు ఫ్రెండ్స్, ఈ టైం తింటారు.
అంతే.
అసలు ఈయన వాళ్ళతో పాటు తినాలంటాడు. నువ్వు తినరా ప్రశస్త, ఇటు నిలబడు.
ఓకే, ఆడ ఆటో వచ్చింది ప్రమీల.
అయిపోలేదు క్యారియర్ అన్నీ కట్టేనే. ఇంకా బెండకాయ అన్నము,
ఈరోజు ఏమేమి స్పెషల్ మా వాళ్ళకి? బెండకాయ బాగుందిలే, చాలా బాగుంది నైట్.
అందుకనే ఇంక బెండకాయ కట్టిన. ఇంకోటి చలికాలం కాబట్టి బాగుంటుంది. ఇంకా మధ్యాహ్నం చూడుగా అస్సలు తిందు ప్రశస్త, తిను ప్రశస్త. అసలు ఒక్క ఇడ్లా తింటివే ఓమా.
మళ్ళా నువ్వు వాళ్ళ అంటే ఎట్లా ప్రశస్త, తర్వాత అడవైనా కన్నా మా ఆకలి అయితే కూడా ఎవరు తినిపిరు చూడు.
ఇప్పుడు ప్రశస్తానే వాళ్ళ చెల్లెలకు కల్పించి తినిపిస్తుంది అంటాడ.
తిను. డైలీ అట్లయినా కలిపి రోజు ఎవరు మనకు హెల్ప్ చేయరాడా.
అట్లే కలిపి పాపకి కల్పిస్తావా డాడీ? మన క్యారియర్ మనమే ఉచ్చుకోవాలి, సొంతంగా కలుపుకున్నా తినాలి. ఇంకా మనం రాని రాకపోని, ఎందుకంటే నువ్వు పెద్ద పిల్ల కాబట్టి నువ్వే తినిపించాల పాపకి. మా ప్రశస్త బాగా చూసుకుంటుంది అబ్బా వాళ్ళ చెల్లెల్ని కదా డాడీ, బాగా చూసుకుంటావు కదా నువ్వు.
ఈ గ్యాస్ పెట్టినవరా పప్పుకి, వీడియో మాట్లాడేటప్పుడల్లా గ్యాప్ అనమాట. అండ్ ఫ్రెండ్స్ చాలామంది అన్న మీ వాయిస్ ఇంగ్లీష్లో వస్తుంది తెలుగులోనే పెట్టండి అని చెప్తున్నారు. బట్ అది డిఫాల్ట్ సెట్టింగ్ అనమాట, ఎవరికి వాళ్ళే ఎవరి మొబైల్లో వాళ్ళైతే చేసుకోవాలి. అండ్ సపోజ్ నేను ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, మీరు వీడియో ప్లే చేస్తారు కదా, సో ఈ వీడియో ప్లే చేసినప్పుడు జస్ట్ అలా సెట్టింగ్ బటన్ మీద వచ్చింది, సో ఆడియో ట్రాక్ అని ఉంటుంది అనమాట, కొత్త ఆప్షను. సో ఆడియో ట్రాక్లోకి వెళ్ళి తెలుగు లాంగ్వేజ్ మీద ప్రెస్ చేస్తే వచ్చేస్తుంది అనమాట. సో మీరైతే చూడండి.
వాళ్ళనే నీ అందరినీ.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే బెండకాయ అయితే చేయాలన్నమాట. ఫ్రిడ్జ్లోనైతే పెట్టింటి బెండకాయలు. ఇంకా ఇప్పుడే అందరు సాయంత్రం గాను ఇంకా టీ అయితే తాగుతుంది. ఇంకా రొట్టె, ఇంకా సద్ద రొట్టి, ఇంకా బెండకాయ అయితే చేస్తాను. ఓమా
బిస్కెట్లు తింటారు అమ్మోళ్ళు ఇళ్ళ చేస్తారు.
ఎవరు శబ్దం చేసేది?
శబ్దం చేద్దాం పాప. ఇంకా మా అత్త అయితే మన తెచ్చిందనమాట బెండకాయలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టింటి. ఇంకా ఇప్పుడైతే కట్ చేసి బెండకాయ సొద్దరొట్టు అయితే చేస్తాను. తొందర తొందర అన్నం అయితే ఉన్నది. ఇంకా తొందర బెండకాయలు అయితే కడిగి నీటికి తుడిసి అయితే ఇంకా తొందర తొందర అయితే కోసి చేస్తాను. కాకరకాయ నేతి బీరకాయ ఉంది కానీ మనం చేసాం కదా, ఇంకా బీరకాయ వద్దులే, కాకరకాయ కూడా చేద్దామంటే అవన్నీ కావు, ఇంకొక 20 రూపాయలు తెచ్చుకుంటే అవుతాం అన్నందుకు ఇంకా బెండకాయ చేద్దామని ఫిక్స్ అయితే బెండకాయ అయితే చేస్తాను. చేస్తే ఇవన్నీ బెండకాయలు అయితే సరిపోతాయి అనమాట. లేకుంటే కొన్ని చేస్తే తక్కువ వస్తాయి. బెండకాయ అంటేనే వేపుడు చేస్తే కొంచెమే అవుతుంది. అందుకనేసి ఇంకా ఇవన్నీ అయితే ఇంకా బెండకాయలు అయితే కట్ చేసి ఇంక నేను తొందర తొందర అయితే చేస్తాను. చెప్పు గ్లోరీ, బెండకాయ చేయమంటే చేస్తారు, లేకుంటే కాకరకాయ ఉండదు, రెండు ఉన్నాయి, ఇంకా బీరకాయ కానీ కాకరకాయ కానీ చేస్తారు.
వద్దులే బెండకాయ తిందాం, ఇవే అయిపోయినాయి.
తర్వాత చేసినాక అసలు తినేది అనమాట. ఇద్దరు ప్లేట్లో వేసుకుని తిను గ్లోరీ తిను గ్లోరీ అంటే కూడా తినబుద్ధి కాదు అది అంటారు. అందుకని ఇప్పుడు కోసేటప్పుడే చెప్తే ఏరా ఐటమ్ చేంజ్ చేస్తామా అని.
లేదులే ఉన్నానులే వదిన.
బెండకాయ ఉందా?
బెండకాయ ఉన్నాను.
సరేలే, తొందర తొందర.
తొందర తొందరగా నేను అదే రొట్టె మీద పెంచి మీద రొట్టె కట్టినాక అయిపోలే కదా.
ప్రైజ్ అన్నం తింటివే? బిస్కెట్లు అన్నం తినింది నువ్వు? లిటిల్ హార్ట్స్
డాక్టర్ ఏం చెప్పు నీకు? బిస్కెట్లు
డాక్టర్ ఏం చెప్పా?
అసలు తినొద్దంటారా, బిస్కెట్లు మంచిది కాదంటారు.
తినొద్దని చెప్పలేదా?
లే బిస్కెట్లకే బిస్కెట్లకే.
లేదు ఇప్పుడు తక్కువ చేసేమే.
చాలా రోసమదా నీకు?
ఇంకా ఈడ బయట నేను గ్లోర్ అయితే ఇంక సద్దరేట్ అయితే చేస్తాము. ఇంకా అక్కడే బెండకాయ లేపి ఇంకా తాలింపు ఒకటే బెండకాయ ఇంట్లో గ్యాస్ మీద చేస్తాను. ఏం రొట్టె అనే పలకాల గాలి వస్తుంది, ఇంక ఇంట్లో చేయాల్సి వస్తుందేమో అని అనుకుంటాం.
కాదు అట్లా కాదులే, ఈ సీజన్ అట్లా అనమాట కొంచెం.
ఇది గాలికాలం కాబట్టి గాలి వస్తుంది. రేపటి నుంచి నిజంగా అందరు శ్రావణ మాసం చేస్తుంటారు చాలా మంది.
అవు మా ఫ్రెండ్ కూడా ఇల్లు కడుగుతాము అని.
ఇల్లు కడుక్కొని నీట్గా బాగా చేసుకుంటారు అనమాట. మేము క్రిస్మస్కి ఎట్లా ఇల్లు కడుక్కుంటామో వాళ్ళు కూడా అట్లా శ్రావణ మాసంకి చాలా పనులు ఉంటాయి చాలా మందికి.
నాన్ వెజ్ కూడా తిన్నారు కావచ్చు.
తినరు. ఇంకోటి మా సైడ్ అయితే సద్దనానబాలని చేస్తారు. నేను రేపైతే చేయాలనుకుంటున్నాను. నేనైతే మా అత్తతో మా ఇంట్లో సద్దలు అయితే ఉన్నాయి కదా, మా చేను సద్దలు, దాంతోనైతే వాటిని సద్ద నానబాలని అంటారు అనమాట.
మొలకలు సద్దలు వస్తాయి కదా అట్లా.
ఎప్పుడు చేయండి.
వేపుడే చేస్తాలేమో.
నీళ్ళు పోస్తే చేతికి వస్తుంది. చేసినా ఒకటే, చేయకున్నా ఒకటే.
సరే సరే
ఏది చేసినా ఒక పూటకి అయిపోయి కంట్రోల్ ఉండాలి.
సరే సరేలే.
నీళ్ళు పోసే వంట అంటే బెండకాయని బేకలే, ఉల్లిగడ్డ అని బేకలే, అట్లే ఎప్పుడైతేనే రుచి.
అవు మరి నూనెలోనే చేయాల. మా మామకి ఏదైనా కానీ నూనెలోనే చేయాల, టేస్ట్ ఉండాల. ఇంకోటి ఏమంటే నీళ్ళు వేస్తే కొంచెం టేస్ట్ వేరే మారిపోతుంది కదా అని.
అక్క కొంచెం తొందర రాక, ఇక్కడనే ఉన్నా.
బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుంది. మనీ ప్లాంట్, గులాబీ ఫ్లవర్ అయితే తీసుకున్నాం మేము. ఇంటికాడ మాట్లాడదాం.
ఇంకా మేమైతే గులాబీ చెట్టు అయితే తీసుకొచ్చాం. కానీ చాలా మంది పూలు పగిలిని తీసుకుంటారు, కానీ మా గ్లోరీ అయితే మగ్గలు తీసుకునింది.
మరి పూలు చూసి మోసపోకూడదు, చెట్టు పచ్చగుంటే బాగుంటది కదా అని నేను తీసుకుంటాను.
ఇది ఏం చెట్టు గ్లోరీ నాకు చెప్పు.
ఇది మనీ ప్లాంట్ అనమాట. ఒకవేళ పెంచుకోవాలనుకున్నా అడగకుంటే తెంచుకోవాలా అంటారు, కానీ మేము ఇంకా కొనుక్కుంటే అక్కడ రేట్ ఎంత అంటే రేట్ అడగద్దండి అంటారు.
నిన్ననో మొన్ననో చూసింది ఇది, సండే కావచ్చు చూసింది. ఆడ వాళ్ళ ఇంటికాడ ఉండి విటారంశనమ్మ పాప ఇది అడగాలనుకుంటే తీసుకున్నాలంటే అడుక్కోకుండా అట్లా తీసుకోవాలంటే ఈ చెట్టు అని చెప్పి, అందుకనే గుర్తొచ్చి ఇది అది తీసుకుంటాం గులాబీ చెట్టు.
దీనికి కూడా మొగ్గులు ఉన్నాయి కదా అది నీడగా.
మగ్గలు బాగుండాయి.
మనీ ప్లాంటా ఇదే పెంచాల ఫస్ట్ వర్షం నీళ్ళకి. ఏమిట్లా అవుతామమ్మ?
ఆత ఏమిట్లా చేద్దాం వాటిని చెట్లని? అవ్వు మనం ఇంతకు ముందు ఉండవి కదా.
ఆడున్నాయేమో పాతింటికాడ ఉండవు.
అవ్వు పాతింటికాడ చెట్లు ఉన్నప్పుడు
ఇప్పుడు మిద్ది మీద పెడదాం రా, వచ్చినాక మేము హాస్పిటల్ వచ్చినాక తెచ్చి పెడదాం. దీన్ని బాగా విశాలంగా పెరిగే దాంట్లో తీసుకురా వదిన.
మిద్ది పైన విశాలంగా ఉంది.
బాగా పెంచి దీనికి ఏమేమేమనంటే టీ చేసినాక టీ పొడి ఆకు మిగిలి ఉంటుంది కదా, ఆకు ఎగ్గు తప్పుల్లో అది ఏమన్నా
అవులే, మన పాతింటికాడ ఉన్నప్పుడు నిజంగా చాలా మంచిగా పెంచిండ్రి,
ఎన్ని పెంచింటే మేము ప్రేమలోదనైతే ప్రిన్స్కి డెలివరీ కని పోయిండు అనమాట. అప్పుడు ఇంకా బాగా పెంచింటి నేనైతే.
బాగుండే చెట్లు. మేము అక్కడ ఇక్కడ షిఫ్ట్ అయ్యే దాంట్లోనే చాలా చెట్లు ఇదాయా, కొంతమంది తీసుకొని పోయారు.
అయినా నాకు ఇట్లా మిద్దె మీద పెంచాలని చాలా ఇష్టము. ఇంటి దగ్గరికి వచ్చేది ఇంకెందుకు వదులుకోవాలి ఛాన్స్ అని.
అందుకనే గ్లోరీ గ్లోరీ అని ఇంకా గ్లోరీని తోలుకొని పోతే ఇంకా రెండు
నిన్న దినాకర్ మామ ఇచ్చిపోయిన 100 రూపాయలు, పిల్లలకి 100 రూపాయలు ఇచ్చిపోయింది, నాకు 100 రూపాయలు ఇచ్చిపోయిండే. దినాకర్ మామ గుర్తులేవి అంటే విక్టోరక్క వాళ్ళ గుర్తులు ఇవే.
అందుకనే తీసుకుందామని తీసుకుంటాం ఇంకా.
వచ్చిన తర్వాత ఏమిటనని ప్లాన్ చేద్దాంలే వదిన. విశాలంగా ఉంటే బాగా పెరుగుతాయి.
సరేలే గ్లోరీ. మా గ్లోరీ వాళ్ళు కొంచెం పని మీద అయితే ఎమ్మిగనూరుకి అయితే పోతున్నారు. ఇంకా ప్రశస్త
ఇట్లా ఏమైనా దారం ఇట్లా కడితే ఇట్లే పోతుంది అంటారు కదా, బాగా నగడాలి.
అదే కదా కోరుకుంటున్నావు నిజమంటే.
మొగ్గులు చూడు ఎంత బాగా.
రెడ్ గులాబీ అంట కదా గ్లోరీ.
రెడ్డే రెడ్డే, ఎల్లో కలర్ ఉండే, పింక్ కలర్ ఉండే, ఇంకా వైట్ ఉండే, ఇంకా రెడ్డే తెస్తే నేను.
రెడ్డే బాగుంటుందిలే, రెడ్డే తీసుకుంటాం మేము.
రెడ్డే బాగా ఉన్నానులే. ఈడున్నే బెంచ్ మీద పెడతాను,
బెంచ్ మీద పెడతా అంటే పెట్టు, లేదంటే ఈడే ఉన్నంటే ఈడే ఉన్నలే, వాన పడుతుందిలే, ఈడే పెట్టులే గ్లోరీ.
పడంలే వర్షం బాగా.
అందుకనే వర్షాకాలం అన్నట్టే ఆశపడి తీసుకున్నట్ల, లేకుంటే ఎండాకాలం కదా ఎక్కడ చేసుకోవాలన్నా ఇబ్బంది, అందుకనే వర్షం పడేటందుకు.
ఎంత పచ్చగా కనిపిస్తాయి చూడు పొలాలు. నాన్న అయితే బ్లడ్ ఇస్తున్నాడు అనమాట టెస్ట్లకి. ఫుల్ ప్రిపేర్ చేసి పంపించిన ముందే. రిపోర్ట్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు అమ్మ నాన్న. ఏం కాదులే, తీయండి, ఇంకా తీయండి, తీయండి.
ఏం లేదు, రిపోర్టనే రిపోర్టనే.
అమ్మ అయితే జిరాక్సుల కోసం అని బయటికి వెళ్ళింది అనమాట. రా నాన్న పోదాం రా. అంతేలే, టెస్ట్లన్నీ అయిపోయినాయి.
ఏ దానికైనా.
నాన్నకైతే ఇంక తింటామంటే వచ్చినామన్నమాట టిఫిన్ చేయడానికి. నాకు అమ్మకి ఇంకా రాలేదు.
మాకు ఇంకా వస్తుంది.
తినండి మా.
నువ్వు తీసుకోమని చేస్తారు గ్లోరీ.
లేదులే, తినండి తినండి, వస్తుందిలే నాకు. నాన్నవైతే టెస్టులు కంప్లీట్ అనమాట. ప్రతిసారి వీడియో పెట్టిన ప్రతిసారి డాక్టర్ని వచ్చి కన్సల్ట్ అయ్యి తర్వాత ఊకి వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. ఈసారి టెస్టులు కూడా కంప్లీట్ అయినాయి నాన్నవి. ఇంకా తంబు కూడా వచ్చేసినాడు. వాళ్ళు కాల్ చేస్తే అప్పుడు వచ్చి ఆపరేషన్ చేయించుకోవడమే. ఒక 10 రోజుల్లో అయితే నాన్నకు ఆపరేషన్ అయితే జరుగుతుంది అనమాట.
యాదో టెస్టులన్నీ అయిపోయాలమ్మా.
అవు మరి ప్రతిసారి రావడము వాపస్ పోవడమే ఉంటుండే.
మూడు మార్లు తిరుగుతూ తిరుగుతూ పోతుంటుంది.
ఇంకా
ఏదో టెస్టులు అయిపోయాయి. ఇంకా డేట్ ఫలానా డేట్ ఇంకా ఫోన్ చేసినప్పుడు వచ్చి చేయించుకునేది. ఇంకా
ఇంకా ఆకలి అయితే అవుతుందనమాట. బయట ఏమన్నా టిఫిన్ చేసి పోతాము. పొద్దున వచ్చినాం, తినిపోదాం పామ, ఆకలి అవుతుంది.
తిన్నాములే అక్కడ దోశ వెళ్దానే దోశ తిని కసిపోదాం. రానన్న రొట్టి పునుకుడు పప్పు ఉంటుంది తినొస్తే ఏమో.
ఇంటికైతే రిటర్న్ అవుతున్నాం అనమాట. ఇంకా ఓమా పోతా పోతా ఎమ్మిగనూరు పోతే ఏమన్నా తినడానికి తెచ్చింటామని నాకు వాళ్ళు ఫిక్స్ అయి ఉంటుంది కదా.
కాలు కడుక్కో పాప.
అవు కడుక్కుందాం.
మీరైనా ఆడే కూసుకుంది కదా.
అవి ఇప్పుడే బూదినా ఇంకా వాన పడుతుంటే వద్దు ఇంకా.
చిన్న చిన్న
ఆడ కూడా చిన్న చిన్న చినుకులు పడుతుండే. ఆఫ్ చేయి.
ఆరిన వారిన వీళ్ళు
నాన్నవైతే టెస్టులు అన్నీ ముగిసినాయి అనమాట. డేట్ ఒక డేట్ ఇస్తామన్నారు. ఆరోగ్యశ్రీలో తంబు నాన్నకు ఒత్తిచ్చి అయితే ఇంకొచ్చినాము. వీడియో పెట్టిన ప్రతిసారి రా ప్రైజ్ దమా.
అరసద్దమ్మా.
వీడియో పెట్టిన ప్రతిసారి ఏమంటే పోతాము డాక్టర్ దగ్గర, ఓకే బీపీ చెక్ చేయించుకుంటాము.
ఇప్పుడు నాలుగోసారి పోయి వచ్చింది.
ఇంకా సార్ వాళ్ళు ఇంకా ఇప్పుడు కాదు రేపు రండి, 4 రోజులు పోయినా ఒక 5 రోజులు అంటే ఈ రోజు అయితే ఇంకా సార్ వాళ్ళు టెస్టులకు రాసిస్తామమ్మ, టెస్టులు చేయించుకోండి అంటారు అనమాట. ఇంకా అవే ఉంటాయి కదా మామూలుగా హెచ్బి చెక్ చేయడము, బీటీసీటీ అవన్నీ అయితే టెస్టులు అయితే కంప్లీట్ అయ్యి ఆరోగ్యశ్రీలో ఇచ్చి రక్త పరీక్షలు అన్నీ కంప్లీట్ చేయించుకొని తంబు అయితే ఒత్తి వచ్చినామన్నమాట.
రక్త పరీక్ష
ఇంకా తంబు ఒత్తితే ఎప్పుడైనా ఫోన్ చేసినా పర్లేదు మేము పోతామన్నమాట. మా నాన్న బ్లడ్ ఇచ్చేక ముందే ఇట్లా ఇట్లా భయపడుతున్నాడు.
ఇట్లా ఈడ పట్టుకో అంటాడు దాన్ని, ఈడ పట్టుకో అంటాడు.
ఏం కాదు నాన్న, ఒక చుక్క పట్టుకో అంటే భయం,
ఏమంటే పెద్దగా ఇంత పొడవు గోసేళ్ళరు దానికి గింత గిట్ల పొడిచి గిట్ల పెడతారంటే బాగా ఇట్లా పెట్టుకాసి ఆడుతాను పొడుస్తుంటే ఇట్లా పెట్టాడు.
చాలా భయం అనమాట.
మరి రేపు కొన్ని ఆపరేషన్ ఎట్లా చేసుకుంటాడో చూడమ్మా.
గుర్తుండదులే అప్పుడు భయం అనమాట, చాలా భయం.
అల్లు జ్వరం వచ్చినా కానీ సూది వేపించుకుంటే ఇట్లా నన్ను ఇట్లా పట్టుకుంటే ఇట్లా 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 వేపించుకుంటుండే.
అస్సలు వేయించుకోడు,
నానే తోలుకోవాలి సొంతం వాడు.
చాలా భయం మా నాన్నకి. కానీ ఇందాకైతే ఆ హాస్పిటల్లో టెస్ట్ అయిపోయిన తర్వాత బయటకు పోయా అన్నాడు అనమాట. నేను వీడియో తీస్తున్నాను, అమ్మకి తిని ఎన్ని వీడియోలు డిలీట్ చేశాను అమ్మకి సరిగ్గా తినికి రాక. ఇంకా నేను ఒక సైడ్ టెస్టులు చెప్పేసి ఒక సైడ్ వీడియో తీస్తున్నాను అనమాట. అప్పుడైతే బయటకు పోయా అంటే వినిపించలేదు అనమాట. తర్వాత ఏమంటాడు, బయటకు వచ్చి బాధపడతాడు, పాప కన్ను ఆపరేషన్ అయిన తర్వాత చెవు ఖచ్చితంగా మిషన్ తెచ్చుకుంటానమ్మా నేను అంటాడు. ఏం కాదు, దేవుడు ఆపుతులు మనకు పెడతాడు, దానికి ఎదుర్కొనే శక్తి మనకు ఉండాలి అంతే, ఏం లేదు.
అప్పుడే.
ఇంకా ఈసారి అయితే ఇంకా కంటి ఆపరేషన్ నాన్నకి అయిపోయిన తర్వాత చెవికి చూపియాల.
ఫోన్ చేస్తాం అప్పుడే అని చెప్పారు వాళ్ళు. ఫోన్ చేస్తాము.
ఫోన్ చేస్తారంటలే వదిన, ఇంకా అయిపోయి ఈసారి అయితే టెస్టులు కంప్లీట్గా అయిపోయి నాన్నకి. నాకే అనిపిస్తుంది వీడియోలో ఇన్నిసార్లు చెప్తాం టెస్ట్లే అయిపోవు ఇంకా అని.
అవు మరి.
అంటే మన పని కాదు కదా, అక్కడ డాక్టర్లు నిర్ణయించుకోవాలా. అయిపోయి టెస్ట్లు అయితే
ఇంకా మేలు అన్నీ బాగా నార్మల్గా ఉండే మీ మామకి.
బీపీ అన్నీ నార్మల్ ఉండవా?
బీపీ అన్నీ నార్మల్.
కొంతమందికి షుగర్ ఉండదు, ఈ గుళికలు వాడి నెలల్లా ఈ 2 దినాలు వాడు అని వాపసు పంపించారు కొంతమందిని. మీ మామకి అన్నీ కరెక్టే ఉండాలి.
యాదలో పోయి వచ్చిన దానికి కంప్లీట్ అయితే
నేను ఈ టెస్ట్ల కోసమే నిలబడాను. నాన్నకి ఇప్పుడు అన్నోళ్ళకి తిరిగి తిరిగి ఎంతైనా తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం చేపిస్తాం అనమాట. టెస్ట్ లేకపోతే ఏం లేదు, రేపు ఆపరేషన్ అన్నాక ఈరోజు ఫోన్ చేస్తారు, చేపించడమే ఇంకా.
కదా.
అందుకే హాస్పిటల్లో ఒక అక్క కనిపించి మాట్లాడా, హాస్పిటల్లో వర్క్ చేసే ఆయన అక్కనేమో, యూనిఫామ్ అయితే వేసుకోండి మీరు గ్లోరీ కదంటే అవును. ఆయన వదిన వంట
ఇంకా అయ్యేది గ్లోరీ. ఇంకా నేనైతే అన్నం అయితే చేసాను. అన్నంలోకి ఇంకా అట్లే కాకరకాయ వేపుడు అనమాట. కాకరకాయ అయితే చేసానా. దీంట్లోకి ఇంకా సద్దరెట్లు ఈరోజే లాస్ట్ పిండి అయిపోయింది. మళ్ళీ క్లినిక్ అయితే పోయి సద్దపిండి అయితే మళ్ళీ ఇసిరించుకురావాలా. ఇంకా అన్ని అందరికి అయ్యేతన్ని రెట్లు అయితే 10 రెట్లు అయితే చేసానా. ఇంకా అన్నము కాకరకాయ ఇంక మూడు అయితే గ్యాస్ మీద అయితే చేసి, అసలు వర్షం మధ్య పొద్దున్న నుంచి అట్లే పడుతూనే ఉందన్నమాట.
వర్షం అట్లే పడుతుంది.
అసలు బయటికి పోలేము అట్లుంది. ఇంక మా పిల్లలకైతే అన్నం తినిపిస్తాను. ఇంకా అందరికైతే ఇంకా ప్రశస్తకి ప్రిన్సీకి ఇంకా సాయంత్రం వచ్చేసరికి ఇంకా వేసిస్తామన్నమాట. ఎందుకంటే మధ్యాహ్నం తక్కువగానే తింటారు, ఇంటికాడ ఉంటే 3-4 పూటలు తింటారనమాట. ఎవరు తింటే వాళ్ళ ప్లేట్లో తింటుండ్రి. ఇంకా స్కూల్కి పోయినందుకు ఇంకా 12 గంటల 12:30 అప్పుడు తింటారు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత వచ్చిన ఎంబడినే కలిపిస్తే తినరు అనమాట గ్లోరీ దగ్గర. ఇంకా ఇప్పుడు కాకరకాయ రొట్టె అన్నం అయితే చేసానా. ఇంకా ఫస్ట్ అవ్వకేసి అలా అవ్వకేసి ఇచ్చిన తర్వాత అయితే మా మామకి వేసిస్తాను. ఇంకా అందరు కాకరకాయ అంటే చాలా ఇష్టము, అందుకనేసి కాకరకాయలోకి రొట్టె చేసి రేపటికైతే ఇంకా పిండి లేదని ఇంకా అట్లే పెడితే బీరకాయలు.
నాన్నకి ఇష్టం కాకరకాయ అంటే.
అందుకనేసి ఇంకా పొద్దున్న చేసిన అలాగే పొద్దున్న చేసిన గోంగూర ఉండదు, ఎల్లిపాయ కారం కూడా ఉండదు అనమాట. ఇంక ఇవన్నీ అయితే వేసుకొని అయితే ఎవరికి ఏదో ఇష్టమైతే అది తింటారు.
నిన్న చీరలు కట్టుకున్న వీడియోకి అయితే చాలా మంది బాగా పాజిటివ్
చాలా మంది అయితే ప్రమీల వాళ్ళు బాగున్నారు, మీ ముగ్గురు బాగున్నాయి శారీస్ అని కామెంట్ చేసిన అందరికైతే చాలా చాలా thanks అబ్బా.
అయిపోలే డాడీ.
ఎందుకంటే మా పిల్లలు పొగులంతా ఎట్లుంటారో ఏమో స్కూల్లో తెలియదు, కానీ 4:30 నుంచి రాత్రి 10 వరకు ఒకటే పెళ్ళింట్లో ఉండేంత గోల ఉన్నట్లు ఉంటుంది.
ఇల్లంతా గోల.
ఇంకా వాళ్ళు లేకుంటే అసలు ఇల్లు ఎట్లు నిన్ను ఇల్లు అట్లే ఉంటుంది, ప్రైజ్ ఉంటుంది కానీ అంత సందడి ఉండదు. ఇంకా ఆమె కూడా నిద్రకు వచ్చింది, అన్నం తినిపించి అయితే ఆమెను కూడా తొట్టులోనైతే వేసి పండు పెడతాను. మేమైతే శారీస్ కట్టుకున్నాము, భారతిని పిల్లేదని కామెంట్ చేస్తున్నారు కదా, మేము పిలిచాము. ఇంకోటి ఏమంటే వాళ్ళు శారీస్ బిజినెస్ చేస్తున్నారు కదా, ఇంకా శారీలు అన్నీ సర్దుకోవడము, ఊర్లో వచ్చిన వాళ్ళకి అమ్మడము, ఇంకా ఆన్లైన్లో కూడా వీడియో చాలా మందికి కావాలి కావాలి కామెంట్ చేస్తుంటారు కదా, వాళ్ళ గురించి వీడియోలు చేయడం, వాళ్ళు కూడా బిజీలో ఉన్నారనమాట.
మేము అవతల ఇంట్లోకి పోవడానికి లేదు, వాళ్ళు ఇవతల ఇంట్లోకి రానికి లేదు, అట్లా ఉంటుంది ఒక్కొక్కసారి బిజీ. కానీ ఒక్కోసారి మామూలుగా వాళ్ళ వీడియోలో మేము కనిపిస్తాం, మా వీడియోలో వాళ్ళు కనిపిస్తారు. భారతి సపరేట్, మేమంతా ఒకటి అట్లా ఏం లేదు. మా ఫ్యామిలీ అంతా ఎప్పుడు బాగుంటాము. అట్లా ఎవరు కామెంట్ పెట్టద్దండి, ఎందుకంటే మాకు బాధ అనిపించింది అనమాట. భారతిని కూడా మేము పిలిచాము, కానీ చిన్న పాప ఉంది కదా, చిన్న పాప ఏడుస్తుండే, ఇంకా తాళ్ళు కూడా వీడియో చేస్తుండ్రు అనమాట. అందుకనే రాలేదు, ఎవరు ఏమనుకోవద్దండి.
సో ఫ్రెండ్స్ అందరికీ ఎర్లీ మార్నింగ్ అనమాట, 7:30 అయితే అయింది. ఇంక మా నాన్నకి ఈరోజు కంటి ఆపరేషన్ చేసే డేట్ అయితే ఈరోజు ఇచ్చినారనమాట. సో 100% నాకు తెలిసి ఈరోజు అయితే ఒక కన్ను అయితే ఆపరేషన్ చేసేస్తారు. చాలా కనపడతలేదు కదా, అంటే 2-3 చాలా రోజుల నుంచి, 15 రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నారు. టెస్టులు అని అది అని అన్నీ అయిపోయినాయి. సో ఫైనల్ డేట్ అయితే ఈరోజు ఇచ్చారు. సో రమ్మన్నారు అనమాట ఈరోజు. సో ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇంక మీతో మాట్లాడి వెళ్ళాలి కాబట్టి సో మీతో మాట్లాడుతున్నాము. సో వెళ్ళి ఈరోజు ఆ దేవుని దయ వల్ల మీ ప్రేమ వల్ల మంచిగా ఆపరేషన్ అయితే సక్సెస్ అవ్వాలి. ఎందుకంటే మా నాన్నకి అసలే భయం ఉంది కాబట్టి కొంచెం ఈజీగా అనిపించాలని కోరుకుంటున్నాను. ఓకేనా, మేమైతే బయలుదేరుతాం, టైం అయితే అయిందనమాట. సో అలాగే పిల్లలు స్కూల్కి వెళ్ళే టైము, మేము వెళ్ళే టైం ఈరోజు సేమ్ అయింది.
నిన్న రాత్రి అయితే ఇంకా 9ంటికి అయితే ఫోన్ అయితే వచ్చిందనమాట, రేపు మీరు వచ్చి కలసల్లా, రేపు ఆపరేషన్ జరుగుతుందని. మేమేమో నిన్నే టెస్ట్లు అయిపోయావు కదా, తమ్ము ఒత్తుకున్నారు, ఇంకా లేట్,
నిన్నే టెస్ట్లు అయిపోయింది, నిన్నే ఫోన్ వచ్చింది.
నిన్న మనోడు డేట్ అడిగితే మేము ఫోన్ చేస్తాంలే అమ్మా అని అప్పుడే.
నిన్నే ఫోన్ వచ్చేదే.
అందుకే సార్ పేరు కూడా చెప్తే సార్ ఇట్లా సార్ మేము అంటే అవునమ్మా తెలుసులే మేమేం ముగ్గు చేయము అన్నాడు.
ఇంక అందుకనేసే ఇంకా మా మామ మా అత్త ఇంక ప్రతాప్ అయితే ముగ్గురు బయలుదేరుతున్నారు అనమాట, నలుగురు. ఇంకా కంటి ఆపరేషన్కి అయితే ప్రశస్త వాళ్ళు స్కూల్కి టైం అయింది కదా, వాళ్ళు కూడా క్యారియర్ అయితే కట్టేనా, వాళ్ళు కూడా పోతారు. మడసంగ్ పోయిరండి మామ, మడసంగ్ పోయిరా, ధైర్యంగా ఉండు.
Okay okay.
సర్లేమ్మా,
మడసంగ్ పోయిరా.
మా సంగుంటాం. నేను ఏదైనా కానీ రెడీ అనుకున్నాక రెడీ. అన్ని దినాలు అట్లా అనుకునింటే ఎన్నడూ అయిపోయేదే. నేను అనుకోలేదు కాబట్టి, ఓనాటి కనపడలేదు కాబట్టి ఇంక ఇంతకంటే మించింది ఇంకేం లేదు, చేర్చుకునాల్సిండేది అని నాకు ఒక ధైర్యం తెచ్చుకున్నాను.
ఏమంటే అది ఓనాటికి ఓనాటికి కొన్ని కనపడకుండా అవుతుంది కాబట్టి చేపించుకుంటే బాగుంటుంది.
నాకు ఇంకా భయం అయితే లేదు. నేను పోయి చేర్చుకుంటాను.
మడసంగ్ పోయిరా మామ.
దేవుడు ఉన్నాడు.
ఆ సంచి తీసుకోతా, వేడి నీళ్ళు అవన్నీ పెట్టాను చూడు.
ఏం పాప ఏడదు
ఏడ్చి కుడుతున్నాడు, పైసలు ఇస్తాడు, కొనిచ్చేయాలనా డాడీ?
పోయేటప్పుడు ఏడదు.
ఆ సంచి తీసుకో, సంచి ఇచ్చాం పిగ్లూరమ్మోళ్ళు వెనక.